హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్ ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగిందంటే, అక్కడైతే ఇంట్లోన పెళ్లి పనులైతే మొదలు పెట్టేశారనమాట. అంటే బయట తోరణాలు కడుతూ ఉంటే ఇందు అయితే స్టూల్ పైన నించొని తోరణాలు బయట కడుతూ ఉంటే అప్పుడే సడన్గా ఇందు కింద పడిపోబోతుంటే వాళ్ళ ఆయన పట్టేసుకున్నాడు అనమాట. పట్టేసుకొని, ఇందు నువ్వు స్టూల్ పైన నించునేది ఎందుకు, నేను ఎత్తుకుంటానులే నువ్వు కట్టు అంటే, వద్దు వద్దండి వద్దండి బాగుండదని అంటుంటే, లేదు కట్టు ఇందు, మనమేం భార్యాభర్తలేం కదా, ఎవరేమనుకుంటారు, సరేలే నువ్వు కట్టు ఇందు అని అంటుంటే ఇందుని గట్టిగా హగ్ చేసుకొని పట్టుకొని పైనకి ఎత్తితే ఇందు అయితే తోరణాలు అయితే కట్టేసి కింద దిగేశారనమాట. లోపలికి వచ్చేసి పూరి అయితే వాళ్ళ అమ్మని, అమ్మ దేవుడు గుడిని ఎలా అలంకరించాను నువ్వు చూస్తురా అంటే, సరేలే నువ్వు కదా బాగానే చేసింటావులే అని అంటూ ఉంటే అప్పుడే ఇందు అయితే, ఎందుకు పెద్దమ్మ అలా అంటున్నావు, నువ్వు చూస్తే పూరికి ఇంకా కొంచెం బాగా ఇష్టము అంటే బాగా చేసావు అనేలా ఉంటుంది కదమ్మా పెద్దమ్మ అని అంటూ ఉంటే, లేదు ఇందు బాగానే చేసింటుందిలే అని అంటే, ఎందుకు పెద్దమ్మ నువ్వు అంత టెన్షన్ పడుతున్నావు, ఏం జరిగింది అని అంటే, అప్పుడే ఏం లేదు, ఈ పెళ్ళి జరిగేంత వరకు అన్ని టెన్షన్సే, అంటే ఈ పెళ్ళి ఆపడానికి ఏ అడ్డంకులు వస్తాయో అని భయం ఉంది. నిన్నటికి నిన్న చూశారు కదా నైటు అపూర్వ ఏం చేసిందో, గగన్ని స్టేషన్ అంటే అరెస్ట్ చేయించాలి అనే ఉద్దేశము, పోలీసులకు చెప్పేసి అరెస్ట్ చేయించాలి అని ఏదో ఒక కేసు లాగా తీసుకొచ్చింది. అలానే రేపు ఏం చేయబోతుందో అంటే శరత్చంద్ర కూడా ఏం చేయబోతున్నారు అని కొద్దిగా భయంగానే ఉంది. పెళ్ళి జరిగేంత వరకు ఇంతే భయం ఉండే ఉంటుంది అని అనిందనమాట. ఆ మాటలకైతే ఎందుకు అత్తయ్య అదెందుకు అలా జరుగుతుంది, అలా ఏం జరగదులే అత్తయ్య అన్నాడనమాట. అప్పుడే గగన్ వచ్చి నిజంగానే అవునమ్మా కరెక్టే నువ్వు అన్న మాటలు నిజమే అనేసి అన్నాడనమాట గగను. ఎందుకంటే ఈ పెళ్ళి ఎవరికి ఇష్టం ఉందో లేదో అనేది నాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే ఇందు అయితే, ఎందుకు అన్నయ్య, పెదనాన్న మావయ్య ఖచ్చితంగా ఇంకోసారి ఈ పని చేస్తే అపూర్వత్తయ్య మావయ్య మాతో ఊరుకనే ఉండడు, కోసి ఉప్పు కారం ఉక్కు పాత్రలు వేస్తాడు అనేసి అనడంతో, అంటే నీ ఉద్దేశం ఏంటి ఇందు, మావయ్యకి ఈ పెళ్ళి ఇష్టం ఉంది అని, శరత్చంద్రకి ఈ పెళ్ళి ఇష్టం ఉంది అని అనుకుంటున్నావా అంటే, అవునన్నయ్య మరి ఏమనుకుంటున్నారు అంటే, లేదమ్మా అది నిజంగానే ఈ పెళ్ళి ఇష్టం లేదని అనుకుంటున్నాను నేను, ఏమో చూద్దాము ఈ పెళ్ళి అయ్యేంత వరకు మాకైతే డౌటే అని గగన్ అంటూ ఉన్నాడనమాట.
ఇది ఇలా ఉండగా అక్కడ భూమి అయితే డ్యాన్స్ కాంపిటీషన్కి రెడీ అవుతూ ఉన్నిందనమాట. కాకపోతే గగన్ అయితే ఇక్కడ చెప్పి వెళ్ళాడనమాట. అమ్మ ఈరోజు భూమిది సెకండ్ రౌండ్ ఉంది కాబట్టి నేను వెళ్తానమ్మా అంటే, సరేలేనన్నా వెళ్ళి క్షేమంగా వెళ్ళి శుభవార్తతో తిరిగి రా నాన్న అని పంపించిందనమాట. సరే అమ్మా అనేసి వెళ్ళాడనమాట. అక్కడ భూమి అయితే చాలా అంటే చాలా టెన్షన్ పడుతుందనమాట. ఏంటి రాకేష్ ఇంకా రాలేదు, రాకేష్ ఇంకా రాలేదు అనేసి, రాకేష్ ఎక్కడున్నావు, ఎప్పుడు వస్తున్నావు నువ్వు, అప్పుడే మనది డ్యాన్స్ స్టార్ట్ అయిపోతుంది అని అంటూ ఉంటే, వచ్చేస్తున్నా భూమి ఇక్కడే ఉన్నాను అని అంటూ ఉంటే, సరే తొందరగా రా అనేసి అన్నాడనమాట. అక్కడ స్పాన్సర్స్ వచ్చేసి, ఏంటి మేడం, ఏంటి భూమి నువ్వు ఇంకా రెడీ అవ్వకుండా ఇక్కడే ఉన్నావు, రాకేష్ ఎక్కడ అంటూ ఉంటే వచ్చేసాడు అని అంటూ ఉంటే, అప్పుడే వచ్చిన తర్వాత ఏంటి నువ్వు ఇంత లేట్ వచ్చావు ఏంటి రాకేష్ అని అంటూ ఉంటే, లేదు లేదు సార్ తొందరగా రెడీ అయ్యి వచ్చేస్తాను అంటే, తొందర తొందరగా రెడీ అవ్వండి నేను అక్కడ ఏదో ఒకటి మేనేజ్ చేస్తాను అన్నాడనమాట. రాకేష్ అయితే రూమ్లోన రెడీ అవ్వడానికి లోపలికి వెళ్ళాడనమాట. వెళ్ళింటే అక్కడ సాధన అయితే ఒక సర్వర్కి చెప్పేసి కొబ్బరి బొండం ఇచ్చిందనమాట. నువ్వు అక్కడ రూమ్లోకి వెళ్ళాడు కదా ఆ అబ్బాయికి ఇవ్వు అనేసి చెప్పిందనమాట. సరే అనేసి అక్కడ లోపలికి వెళ్ళేసి కొబ్బరి బొండం సార్ అని అంటూ ఉంటే, ఎందుకు ఎవరిచ్చారు అంటే, లేదు అక్కడ బయట మేనేజర్ సార్స్ అందరికీ ఇమ్మని చెప్పారు అని అంటే, అవునా సరేలే అనేసి తీసుకొని తాగేశాడనమాట. తాగగానే మత్తొచ్చినట్లు అయిపోయి కింద పడిపోతాడనమాట. పడిపోగానే భూమి అయితే రెడీ అయ్యాడా అనేసి ఇక్కడ చూస్తూ లోపలికి వచ్చి రాకేష్ రాకేష్ అని పిలుస్తూ ఉంటే రాకేష్ పలకకుండా ఉండడంతో భూమి అయితే లోపలికి వెళ్ళేసి చూస్తే రాకేష్ అయితే అలానే పడుకుని ఉండిపోయాడనమాట. అప్పుడే సాధన వచ్చేసి, ఏంటి ఇప్పుడు డ్యాన్స్ చేస్తావా, నీ పార్ట్నర్ అయితే ఇక్కడ బాగా పడుకునేసాడు, ఇప్పుడు వెళ్ళేసి బాగా డ్యాన్స్ చేసుకో అనేసి సాధన భూమిని అనిందనమాట. అప్పుడే భూమి ఏం చేయాలి అనుకుంటూ టెన్షన్ పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయిందనమాట. ఇలానే ఇక్కడే ఆలోచిస్తే మనకి టైం లేదు అనేసి అనుకుంటూ ఉన్నిందనమాట. ఇది ఇలా ఉండగా సాధన అయితే అక్కడ స్టేజ్ దగ్గర వెళ్ళి కూర్చొని సంతోషపడుతూ ఉన్నిందనమాట. అప్పుడే స్టేజ్ పైన భూమి గగన్ అయితే డ్యాన్స్ చేయడానికి వచ్చేసారనమాట. చూసేసి సాధన అయితే షాక్ అయిపోయిందనమాట. వాళ్ళిద్దరూ బాగా డ్యాన్స్ చేసిన తర్వాత అప్పుడే జడ్జెస్ అయితే అనౌన్స్మెంట్ ఇస్తారనమాట. నెక్స్ట్ రౌండ్కి అంటే ఫైనల్ రౌండ్కి క్వాలిఫై అయిన వాళ్ళు కావ్య టీం మరియు భూమి టీం అనేసి అనడంతో భూమి అయితే చాలా అంటే చాలా ఎగిరి గంతులేస్తూ గగన్ భూమి ఇద్దరు హక్ చేసుకుంటారనమాట. ఇది ఇలా ఉండగా అంటే ఇంకో అనౌన్స్మెంట్ కూడా ఇచ్చారనమాట. ఫైనల్ రౌండ్ వచ్చేసి 26th 12 o'clockకి ఉంటుంది అనేసరికి భూమి అయితే షాక్ అయిపోయిందన్నమాట. ఎందుకంటే ఆ రోజే పెళ్ళి, 12 o'clockకే పెళ్ళి, 11:30కే పెళ్ళి కదా అనేసి అనుకుంటూ ఉన్నిందనమాట. ఇది ఇలా ఉండగా మరుసటి రోజు పెళ్ళికైతే అన్నీ రెడీ చేస్తున్నారనమాట. రెడీ చేస్తూ ఉంటే భూమి అయితే శరత్చంద్ర దగ్గరికి వెళ్ళేసి, నాన్న ఇలా డ్యాన్స్కి అంటే ఫైనల్ రౌండ్ వచ్చేసి రేపటి రోజే ఉంది, రేపు 12 o'clock అంటా నాన్న, మరి నా పెళ్ళి అదే టైంకి అంటే పెళ్ళి ఎలా నాన్న అని డ్యాన్స్ ఎలా నాన్న అని అడుగుతుంటే, ఎందుకమ్మా అలా మాట్లాడుతున్నావు, అమ్మ కోరిక కోసము, అమ్మ కోసము డ్యాన్స్ని నువ్వు చేస్తున్నావు కాబట్టి ఈ ప్రేమ పెళ్ళి ఇలాంటివన్నీ వదిలిపెట్టేసేయాలమ్మా. ఒక గేమ్, ఒక మన గోల్ అనేది ఉన్నప్పుడు మనము ఇవన్నీ వదిలిపెట్టేసేయాల. అమ్మ కోసం మనం ఏదైనా చేయాలి, పెళ్ళి వదిలిపెట్టేసేయమ్మా అని అనడంతో భూమి అయితే షాక్ అయిపోయిందమ్మా అనమాట. ఏంటి మా నాన్న ఇలా మాట్లాడుతున్నారు అనుకుంటూ ఉందన్నమాట. ఇది ఇలా ఉండగా అక్కడ గగన్కి మరియు ఇక్కడ భూమికి పెళ్లి తంతులైతే కంటిన్యూ చేస్తున్నారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.